రెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అదే వాడు ఊర్లేకొస్తే పని చెప్పి కొడతాం ఎందుకంటే పోలీసులు చెప్తున్నా ఇప్పుడే బహిష్కరించండి బయరేస్ కొడతాం ఖచ్చితంగా కొడతారు దాని బస్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు చెప్తా అంటే ఉందా మున్సిపల్ ఆఫీసులో లేదా బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాల ముందు మా బహిష్కరించారు మాటలుగా ఇవి ఆయన మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన చేస్తాడా పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు గణ ఉన్నారు వాడి జీవితమే గవర్నమెంట్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ఆయన ఇష్టం వద్దం అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తానంట ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడు పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు గన్మెన్ ఉన్నారు ఆడి జీవితమే గన్మెన్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం మేము వద్దంలే ఆయనకు అది మా ఇష్టం కాదు ఆయన ఇష్టం మన ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకునే టైంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆయన ఎస్ ఎస్కాట్ గన్మెన్లు పోయి వాడు ఇంట్లో పనుకుంటే వాడిని సాగు వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద ఎమ్మెల్యే మీద త్రీ నాట్ సెవెన్ ఇది న్యాయమా ఈ పొద్దు చెప్తాడు నాకైతే చెప్పలేదు ఇప్పుడునే చెప్తాడంట చెప్తాడంటీవైస్పీ చెప్తాడంట మా లాయర్కి దాంట్లో ఏముంది హైకోర్టు ఆర్డరా అట్ ద టైం వెన్ దే అరెస్ట్ మీ ఐ గివ్ వాట్ ఐ గివ్ వాట్ జామీన్ నువ్వు లా అంటాను రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చిన మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి అక్కడికి పోవటంలే రా అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తురా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట నువ్వు అరెస్ట్ చేసిస్తా దాంట్లో ఏముంది ఈ ఒకటో తెచ్చి కొత్త ఇది వచ్చింది భారత్ ఇదని అది కూడా చదువుకున్నా ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా నువ్వు డ్యూటీ నేను వద్దండినా నేను బేలు నేను ఇస్తాను లేదు నాకు ఎవడు లేడుచేవాడు లోపల మీ కూర్చుంటా ఈ ఐదేళ్ళు మొత్తం నాసండ్ చేసింది ఆంధ్రప్రదేశ్నే ఐఏఎస్ ఐపీఎస్ఏ ఈరోజు లాదా ఈరోజు లాడా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసి ఉంటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసింది పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద దిక్కు లేదా నేను చెప్దామనుకున్నా నేను చేయను అయితే చెప్దామనుకుని పొద్దున్నమే కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటున్నారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి ఈ బుద్ధని ఇచ్చేస్తారా అంటే బాబాధి ఎవరు ఆడొస్తుంటే ఎవరో మబ్బులు ఆయన ఎవరో కూడా తెలియదు ఆ పెద్ద పాపం మళ్ళీ తీసుకెళ్తారు ఈ బుద్ధు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలా ఆ బుద్ధు వాళ్ళకు బహిష్కరించినారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా యు వాంట్ ద రికార్డ్ ఏదానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారా మాటలు నీకు మాటలు అవి పంచ ఎందుకని మంచిది డ్రై వేసుకోండు నీకు ఉంది అది డ్రై వేసుకోవాలి ఎక్కడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుండా నీ మధ్య సమే డ్రై వేసుకోండి రా ఖచ్చితంగా కొడతారు తాడిపత్రుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్షన్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి ఆ ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు పెడతారా ఆ ఏంటికి ఇంకొక ఎస్పీ అంటుంది ఐఎమ్ మెయింటైన్ ఈ లాడ్ ఏమల్లా యూ షుడ్ హ్యావ్ మెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమైనా ఉంటుంది నాకు తాడపత్రలో శత్రువులు లేరు ఎందుకంటే నాకు కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలనే కోరిక ఉంది నాకు ఆయల్ పాడిన ఎవరిబడి పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాలు ఎంపీలే చేరుతా అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం ఒక నలుగురు ఉన్నారు ఒక్క లా ఐ విల్ గో ఐ విల్ నాట్ డివైట్ లా ఈ ఐదు మందికి ఐల్ గో ఒక ఆంట్రీ లా మీరంటే డివైట్ చేస్తారు పోలీస్ డివోసి చెప్తా అంట రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీస్లో లేదు దగ్గర వచ్చే ఇంటికి పోతా మాట్లాడదావు నువ్వు ఏది మాట్లాడేది నువ్వా ఇంకోటి చెప్తున్నా ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం ఏ పండగ వచ్చినా ఇట్స్ డ్యూటీ టు దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్ ప్రదాని పర్మిషనా అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో టు సేఫ్ గార్డ్ ద పబ్లిక్ మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే మా ఊర్లో పండగ చేసుకుంటా ఉంది మా వాళ్ళు మా కాన్స్టిట్యూన్సీలో యాట్స్ ఇస్ అవర్ రైట్ టు డూ నువ్వు పర్మిషన్ ఇచ్చేదానికి ఓన్లీ ఇంటిమేషన్ ఇదే సో దట్ మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి అంతే కానీ అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్స్ అవర్ రైట్ ఇట్స్ అవర్ రైట్ ఎస్ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతే కానీ ఒకరి కోసం ఇద్దరి కోసం ఫెస్టివల్స్ చేసుకోతుంటారా ఇవి ఎప్పుడు నుంచి వచ్చినాయండి మీరు మీరు కాపాడండి వద్దంట వద్దా ఏదో వద్దా ఏంటో వద్దా మీరు ఉండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది మా దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా ఓన్లీ ఇంటిమేషన్ విల్ దేర్ వీ డోంట్ వాంట్ యువర్ ప్రమిషన్ ఎక్కడ లేదో రా తిప్పుదాం నా కాన్స్టిట్యూషన్ రైట్ టు డూ మీరు ప్రొటెక్షన్ చేయండి మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి అంతేగానే ఇప్పటి నుంచి ఇంటిమేషన్ ఇంటిమేషన్ పండగలకు దట్ ఈ డ్యూటీ టు సీ దట్ జరిగేటట్టుగా అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేయలేదు పర్మిషన్ ఇచ్చేయలేదు పర్మిషన్ ముందేమో ఇస్తారా నిన్న మొన్న సరే చూసు మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు ఫేదో లా ఈ ఐదేళ్ళు లా లేదు అందరికి అలవాటు అయిపోయింది అవతలోడేమో చేసినాడు ఈతలోడేమో భరించినాడు క్వశ్చనే లేదో నేను ఉన్న అరంజ్ చేసుకో ఏమవుతుంది ఏమి యూఆర్ డూయింగ్ యువర్ డ్యూటీ ఐ విల్ నాట్ నో నోట్ ఇట్ కానీ యూ హ్యా బ్యాన్ దట్ ఫెలో వై యువ్ బ్యాన్ అవర్ పీపుల్ ఎట్లా పండగలు వద్దంటారో అటనే ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించండి అనంతపురం డిస్టిక్ నుంచి కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరించండి వాడు ఎట్లా పోవాలనుకుంటాడు వాడు ఉండలేడు లేడా వేడుమా థ్యాంక్ యూ